ఇలా బిక్కవోలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి రావడం జరిగింది. పూర్వజన్మ సుకృతం కింద భావిస్తా ఉన్నాను. నేను పుట్టి పెరిగిన తర్వాత ఎప్పుడు ఈ గుడికి రాలేదు. మరి ఎలా మిస్ అయ్యానో కానీ మరి 1100 సంవత్సరాల క్రితం గుడి ఇది. మరి అదే విధంగా లోపల చూస్తే అంతా మరి భక్తి భావాలతో నిండిన జనాలు అందరూ రావటం, చాలా క్రమశిక్షణతో వెళ్ళటం, మరి మన రామకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఈ ప్రసాదాలు కానీ ఈ యొక్క క్యూ లైన్ పాటించడం కానీ భక్తులు ఎవరో ఇబ్బంది పడకుండా అన్ని చర్యలు తీసుకున్నారు. మొత్తం ఇక్కడ శివాలయ శివుడు కానీ పార్వతీదేవి కానీ అలాగే సుబ్రహ్మణ్య స్వామి రాహుకేతు పూజ మరి ఇక్కడ జరగటం విశిష్టంగా, మరి అమ్మవారికి శ్రీచక్రం అక్కడ ఉండటం, అదే విధంగా పాము అదే సుబ్రహ్మణ్యేశ్వరుడు మరి అక్కడికి వచ్చి ఒక గిన్నెలో పాలు పెడితే ప్రతిరోజు అది సేవించడం కూడా మరి దేవుడు ఉన్నాడనే దానికి ఇది నిజంగా అది ఒక ఎగ్జాంపుల్ కింద భావించవచ్చు మనం. ఏదేమన్నప్పటికీ ఈ గుడి ఇంత పురాతనమైన గుడి మరి పలు జాగ్రత్తలు తీసుకుంటూ అలాగే భక్తులు ఎవరికి కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా మరి ఎంతమంది లక్షల్లో వచ్చే భక్తులను అందరినీ కూడా ఒక క్రమశిక్షణలో అలాగే ఒక పద్ధతి ప్రకారం నడిపిస్తున్న మరి ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారికి, స్థానిక ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదేమన్నప్పటికీ ఇలాంటి గుళ్ళు ఇలా వెలుగులో ఉండాలి. మరి ఈ ప్రసాదాలు మరి మన కూటమి వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ప్రసాదాల నాణ్యత కూడా పెరిగింది ప్రతి చోటని. భక్తి భావాలతో ఈ కరోనా వచ్చిన తర్వాత కూడా భక్తి భావాలతో ప్రజలందరూ కూడా బాగా పెరిగింది భక్తి భావాలు కూడా. ఎందుకంటే ముట్టుకుంటే చనిపోయే రోజు వచ్చింది, అది అధిగమించి జనాలందరూ కూడా భక్తి భావాలతో ఉంటా ఉన్నారు. ఏదేమైనప్పటికీ అందరికీ భక్తులందరికీ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
బిక్కవోలు శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి షష్ఠి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. నిన్న సాయంత్రం నుంచి కూడా షష్ఠి తిథి ఏర్పడటంతో భక్తులు తండోపతండాలుగా దర్శనాలు చేసుకుంటున్నారు. ఈ సంవత్సరం విశేష సంఖ్యలో భక్తులు తాకిడి ఉంది. అందరూ కూడా క్యూ లైన్లో తెల్లవారుజాము నుంచి కూడా వేచి చూసి సమయం తీసుకుని స్వామివారి దర్శనానికి వెళ్తున్నారు. వారందరికీ కూడా మంచి సదుపాయాలు కలగజేసడం జరిగింది. అలాగే అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు, అలాగే బాణాసంచ, ఇతరత్ర అమ్యూజ్మెంట్ పార్క్, ఎవ్రీథింగ్ వాళ్ళందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రీతం ఎమ్మెల్యే శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారి సహాయ సహకారాలు ఈ ఉత్సవ కమిటీకి ఎల్లవేళ అందుతుండటం వల్ల స్వామివారికి ఈ రకంగా భక్త జనావళి, అది బిక్కవోలు పరిసర ప్రాంత అందరికీ కూడా ముఖ్యమైన పండుగ అయినటువంటి ఈ షష్ఠి అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి సందర్భంగా ఈ బిక్కవోల్లో వాళ్ళ బందోబస్తు అరేంజ్మెంట్స్ అన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు సార్ ఏదైతే విజిట్ చేసినప్పుడు చెప్పారో, సో క్యూ లైన్స్ అన్ని కూడా మనము అలానే మెయింటైన్ చేస్తున్నాము. అండ్ మెయిన్ డివోటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫ్రీగా దర్శనం జరగడానికే మాక్సిమం ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. సో దానికి తగ్గట్టు 300 మెంబర్స్ సో డిస్ట్రిక్ట్ ఫోర్స్తో ఈరోజు ఇక్కడ బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. సో అది మన మాక్సిమం ఇప్పుడు ఈ రోజు దర్శనం కానివ్వండి, అండ్ నైట్ ఫైర్ వర్క్స్ కి సంబంధించి, అండ్ రేపు రథయాత్ర ఏదైతే ఉందో వాటన్నిటికి కూడా ప్రాపర్గా అరేంజ్మెంట్స్ చేసుకున్నాము. అండ్ అవన్నీ కూడా చూసుకుంటున్నాము.
ఇక్కడ ఆలయం విశిష్టత వచ్చేసి ఇక్కడ మన కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి పక్కన పుట్ట ఉంటుందండి. అక్కడ రోజు బేసిన్తో పాలు పెడితే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు రోజు ఇక్కడ సర్పరూపేణ వచ్చి పెట్టిన పాలన్నీ తాగేసి వెళ్తారు. వచ్చిన భక్తులు కూడా ఆయన ఉదయం నుంచి సాయంకాలం లోపల పలానా టైం అంటూ ఉండదు. గుళ్ళో కానీ గుడి ప్రాంగణంలో కానీ ఎక్కడో చోట సుబ్రహ్మణ్య స్వామి వారు సర్పరూపేణ వచ్చి దర్శనమిచ్చి వెళ్తారండి. సుబ్రహ్మణ్య స్వామి ఏంటంటే మనం చాలా దేవాలయాల్లో చూసే ఉంటాం. వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఉంటారు. ఇక్కడ స్వామికి వాహనం కాలేదు కాబట్టి ఈయన బ్రహ్మచారి మాట అండి, బాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మన భారతదేశం మొత్తం మీద రెండే రెండు చోట్ల ఆయన మనకి బ్రహ్మచారిగా స్వయంభూగా దర్శనమిస్తారండి. ఆ రెండు స్వయంభూ క్షేత్రాల పేర్లు వచ్చేసి ఒకటి తమిళనాడు పళని క్షేత్రం అయితే, రెండో క్షేత్రంగా బిక్కవోలు శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా మనకి స్వామి ఇక్కడ దర్శనమిస్తారండి. ఈ రెండు క్షేత్రాల్లోనూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు దక్షిణముఖంగా ఉంటారు. దక్షిణముఖంగా ఉండడం చేత ఈ క్షేత్రాన్ని అంగారకుడు క్షేత్రంగా చెప్పబడుతోంది. అందుచేత స్వామివారికి ఏంటంటే మంగళవారాలన్నా, షష్ఠి తిథి అన్నా, కృతికా నక్షత్రం అనే ఇష్టమైన పర్వదినం. ఆ పర్వదినం కనుక స్వామివారికి మనం ఏదైనా ఒక కారణం అంటే ఇక్కడికి వచ్చి అభిషేకం చేయించుకుంటే అండి, కాళహస్తీశ్వరుడు ఎంత పట్టు ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి అంత పట్టు కాళహస్తి వెళ్ళలేని వాళ్ళు కూడా ఈ పర్వదినాల్లో వచ్చి ఇక్కడ స్వామివారి పూజ చేయించుకుంటూ ఉంటారు. మనకి కుజరాహు దీనికి అభిషేకం చేయించుకోవడం వల్ల మనకి కుజరాహు కేతులకి, కాల సర్పదోషాలకి, రుణ విమోచనానికి, విద్యకి, వ్యాపారానికి, సంతానానికి, వివాహానికి ఇలా మీకు ఎవరికి ఏ సమస్యలు ఇబ్బందులున్నా ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి 9 మంగళవారాలు పూజ చేయించుకుంటే అనుకున్న కోరికలు నెరవేరుతూ ఉంటాయండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి షష్ఠికి ఏంటంటే సంతానాలు ఏంటంటే ఆడవారికి ఏంటంటే నాగుల చీర అని ఉంటుందండి. ఆ నాగుల చీర తీసుకొచ్చి ఇక్కడ ఇస్తే స్వామివారికి ఆ దేవుడి దగ్గర పెట్టి పూజ చేసి ఇస్తారండి. తర్వాత ఆడవారు ఆ చీర కట్టుకుని గుడి వెనకాల నిద్ర చేస్తే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వప్న రూపంలో పూల రూపంలో కానీ పళ్ళు రూపంలో కానీ స్వామివారు దర్శనమిచ్చి సంతాన ప్రాప్తం కలుగుతుంది. ఓం శ్రీ కుమారాయ నమః.
బిక్కవోలు సుబ్రహ్మణ్య స్వామి గుడికి వచ్చామండి. ఈ గుడి విశిష్టత ఏంటంటే సంతానం లేని వారు, పిల్లలు లేని, వివాహం కాని వారు కూడా ఇక్కడికి వచ్చి నిద్ర చేస్తారంటండి. ఎక్కువ సంతానం లేని వాళ్ళు అయితే నాగుల చీర కట్టుకొని పడుకుంటే స్వామివారు ఏదో ఒక రూపంలో స్వప్నంలో కనిపిస్తారంటండి. పువ్వులు కనిపిస్తే అమ్మాయి గాను, పండు కనిపిస్తే అబ్బాయి గాను ఏదో ఒక రూపంలో అలా కనిపిస్తూ ఉంటారంటండి. అలా ఒక నిద్రలో ఒక 2 గంటల్లో స్వామివారు కనిపిస్తారు. నిద్ర బాగా పడుతుంది. స్వామివారు కనిపించి అంతా మంచి జరుగుతుందని అందరూ నమ్ముతుంటారండి. మేము కూడా అదే నమ్మకంతో వచ్చాము. మా ఈ దగ్గరలోనే ఉన్నా కూడా మాకు ఎప్పుడు ఇలా వచ్చే అవకాశం కలగలేదు. స్వామివారి దయ వల్ల ఈ సంవత్సరం ఇలా కలిగింది మాకు. ఇలా పడుకునే అవకాశం ఈ సంవత్సరం కలిగిందండి. బాగా పట్టింది. స్వామివారి దర్శనం బాగా జరిగింది. మాకు కూడా సంతోషంగా ఉన్నాము. అందరూ సంతోషంగా ఉన్నారు. చాలా మంది అసలు ఖాళీ లేకుండా ఉన్నామండి. ముందు రోజు రాత్రి రావడం వల్ల మాకు తొందరగా జరిగింది. అదే తెల్లవారుజామున వచ్చి ఉంటే ఇంకా కొంచెం రద్దీగా ఉండేది. ముందు రోజు వచ్చి ఉండడం వల్ల మేము కొంచెం బాగా దర్శనం చేసుకున్నాము. బాగుందండి, అంతా బాగా జరిగింది. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అందరూ భక్తులు చాలా మంది కిటకిటలాడుతూ వస్తూ ఉంటారండి. అసలు ఖాళీ లేకుండా మధ్యాహ్నం వరకు అలా ఖాళీ లేకుండా వస్తూ ఉంటారు. భక్తులకి ప్రగాఢ నమ్మకం ఉందండి ఈ దేవుడి మీద.
మ్యారేజ్ అయ్యి పిల్లలు లేకపోతే ఇక్కడికి పలానా చెప్పారు, గుడికి సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్ళండి బిక్కవోలు అంటే వచ్చాము. రాగానే 1 ఇయర్కే పాప పుట్టిందండి. మేము అనుకున్న పని బాగా జరిగింది. అలాగే మేము చాలా మంది కూడా చాలా మంది వస్తా చెప్పాము, ఇక్కడికి వస్తే పని అవుతుందండి అని. పువ్వులు కల్లోకి వచ్చినాయి, పాప పుట్టింది. అనుకున్న పనులు ఇక్కడికి ఎవరు వచ్చి అనుకున్న పనులు జరుగుతాయండి ఈ గుడికి వచ్చిన వాళ్ళందరికీ. స్వామివారి అనుగ్రహం కూడా ఉంటుంది ఇక్కడికి వచ్చిన వాళ్ళకి. అలాగే మేము పాపకు కూడా పేరు పెట్టుకుందాం అనుకున్నాము, పేరు సుబ్రహ్మణ్య స్వామి పేరు కలిపి పెట్టుకుందాం అనుకున్నాము. అందుకే ఈ మొక్కు తీర్చుకోవడానికి వచ్చామండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి అనుగ్రహం ఉంటుంది ఈ గుడికి వచ్చిన వాళ్ళందరికీ.
సుబ్రహ్మణ్య స్వామి గుళ్ళోకి వచ్చామండి. ముందు సంవత్సరం పెళ్లి కోసం అని మొక్కుకున్నామని పెళ్లి అయిందండి. ఇద్దరు బాబులు పుట్టారండి ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇప్పుడు మళ్ళీ మా ఆడపడుచు పిల్లల కోసం అనేసి తీసుకొచ్చారండి. మళ్ళీ సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గరికి బిక్కోలండి.